నాలుగో తేదీ రథసప్తమి. సూర్యోదయ పూర్వమే లేచి సూర్యనారాయణ స్వామి అలా ఉదయిస్తూ ఉంటే ఆయనకి ఎదురుగుండా దోసిళ్లతోనే నీళ్లు పట్టుకొని మూడు సార్లు అర్ఘ్యప్రదానం చేయాలి. చేసుకొని తదుపరి స్వామివారికి ప్రీతికరమైనటువంటి నమస్కారములు పన్నెండు నమస్కారములు చేసుకోవాలి. మిత్ర రవి సూర్య భాను ఖగ పూష హిరణ్యగర్భ మరీచ ఆదిత్య సవిత్ర అర్క భాస్కరేభ్యో నమః అనేటువంటి పన్నెండు నామాలతోనే కూడాను స్వామివారికి పన్నెండు నమస్కారాలు చేసుకోవాలి. రెండు చేతులు కిందకు దించడం, మళ్ళీ శిరస్సు పైన ఎత్తి ఆ చేతులతో నమస్కారం చేయడం, ఇలాగ పన్నెండు పర్యాయములు చేయాలి. తదుపరి ఆవు పడికలతోని పొయ్యి ఏర్పాటు చేసి దానిపైన ఎత్తడి గిన్నె పెట్టుకొని ఆవు పాలు వేసి పాలు పొంగించాలి. అందులోనే కొత్త బియ్యాన్ని వేసి ఉడకబెట్టి చెరుకు ముక్కతోని కలుపుతూ ఆ అన్నం ఉడికిన తర్వాత కొత్త బెల్లాన్ని అందులో వేసి ఆ పరవన్నాన్ని చేసుకోవాలి. అది స్వామివారికి నివేదన చెల్లించాలి. దీనికి ఎటువంటి సమయాసమయాలు లేవు. ఏ సమయంలో చేయాలంటే ఏ సమయంలో చేయాలి అనేటువంటి ముహూర్తం అనేటువంటిది లేదు. సూర్యోదయాత్ పూర్వమే లేవాలి అంటే ఖచ్చితంగా సూర్యోదయాత్ పూర్వమే లేవాలి. ముహూర్తం ఎనిమిది గంటలకండి అని చెప్పేసి ఏడున్నరకు నిద్రలేస్తానంటే అది పనికిరాదు. ఏడున్నర వరకు సూర్యనారాయణ స్వామి రాకుండా ఉంటాడా ఏంటి? ఖచ్చితంగా సూర్యోదయం ఆరు గంటల సైకి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆరు గంటలకల్లా మనం రెడీ ఆ స్వామివారికి ఎదురుకుండా నిలబడి అర్ఘ్యప్రదానం అనేటువంటిది చేసుకోవాలి. ఆ తదుపరి మనం పాలు పొంగించి అది నివేదన ప్రత్యక్ష సూర్యనారాయణకి నివేదన చెల్లించాలి. ఆ తదుపరి మనం అవకాశం ఉంటే దేవాలయ దర్శనం చేస్తాం, లేకపోతే ఆ ప్రత్యక్ష సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకుంటూ సూర్యాష్టకాన్ని కానీ ఆదిత్య హృదయాన్ని కానీ పఠించుకోవాలి. ఎక్కడైనా నవగ్రహాలు దగ్గరలో ఉంటే ఆ నవగ్రహాలకు వెళ్ళి అక్కడ మధ్యలోని సూర్యనారాయణ స్వామి ఉంటారు. అక్కడ సూర్య స్తోత్రం అనేటువంటిది చేసి ఆ రెండు మందారం పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. ఎర్ర మందారం పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. మనది శ్రీకాకుళం పట్టణం అరసవల్లి దగ్గర అని చెప్పేసి మనం అందరం కూడాను ఆ రోజే మొత్తం అందరూ దర్శనానికి వెళ్ళిపోక్కర్లేదు. మన క్షేత్రం కాబట్టి మనకి ఎప్పుడైనా సరే స్వామివారి దర్శనమిస్తారు. ఆ రోజు దర్శిస్తేనే స్వామివారిని దర్శించినట్టు కాదు.
ఆ రోజున వివిధ ప్రాంతాల నుంచి వస్తారు. వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం మనం ఇవ్వాలి. మనకి తోచినటువంటి సహాయం వాళ్ళకి జలప్రసాదం కానీ అందించడం కానీ, లేదా ఆహారం అందించడం కానీ, ఇలాంటివి ఏవైనా సరే మనం ఆ మహాయజ్ఞంలోనే పాల్గొనాలి. ఎక్కడికక్కడ కూడాను స్టాల్స్ వేసుంటారు. సత్యసాయి సేవా సమితి వాళ్ళు కానీ, ఒక్కొక్క సేవా సమితి వాళ్ళు, ఒక్కొక్క సంఘం వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత శ్రీకాకుళ పౌరుడిగా, ఆ శ్రీకాకుళ వాసులుగా మనకున్నది. మనం వాళ్ళందరికీ ఆతిథ్యం ఇచ్చి మనం చేయాల్సిన బాధ్యత మనది. ప్రభుత్వం చూసుకుంటుందని చెప్పేసి ఆ గవర్నమెంట్ మీద కానీ, వాళ్ళ మీద, అధికారుల మీద కానీ విడిచిపెట్టేయక్కర్లేదు. మనకి గర్వకారణం ఏమిటంటే మూడు రోజుల పాటు ఆ కార్యక్రమాలు నిర్వహించడానికి రాష్ట్ర స్థాయి ఉత్సవంగా ఈ రథసప్తమిని ప్రకటించారు. కాబట్టి ఆ ఉత్సవాన్ని జయప్రదంగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. అలా చేయండి. తదుపరి మీకు ఒక విషయం చెప్తాను. అమర్నాథ్ యాత్రకు వెళ్ళామనుకోండి, భండారాలు వేస్తుంటాయి, గుడారాలు వేస్తుంటాయి. వాళ్ళకి అక్కడ మనం వెళితే మనం కడుపు నిండా తిన్నంతటువంటి పళ్ళెంలోని భోజనాలు పెడతారు. వాళ్ళకి మనం ఏదైనా డొనేషన్ ఇస్తామంటే ఎవ్వరూ తీసుకోరు. అంత స్వచ్ఛందంగా వాళ్ళు చేస్తారు. ఒకవేళ డొనేషన్ మీరు ఇవ్వాలి అంటే అడ్రస్ రాసి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడ్రస్ తీసుకుంటారు. ఆ వచ్చేటువంటి నెక్స్ట్ అమర్నాథ్ యాత్ర కోసం ఆ ఇన్విటేషన్తో పాటు వాళ్ళ తాలూకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ అవన్నీ కూడా పంపిస్తారు. అప్పుడు మీకు ఏమైనా కలిగితే మీరు ఇవ్వండి అని చెప్పేసి అంత సేవా దృక్పథంతో ఉంటారు. కాబట్టి అటువంటి సేవలని మనం ఇక్కడ అందించాలి.